Hi friends, welcome to Danny Telugu T V. శ్రామికుల సంక్షేమాన్ని కోరే పెట్టుబడిదారులు ఎక్కడైనా ఉంటారా అని అడిగితే చాలామంది ఆశ్చర్యపోతారు. ఉండరు అనేది ఎక్కువ మంది అభిప్రాయం. కానీ కొంతమంది పెట్టుబడిదారులు ఉంటారు. ఎందువలనంటే శ్రామికుల సంక్షేమాన్ని పట్టించుకుంటే శ్రామికుల్లో కొంత ఉత్సాహం వచ్చి ఉత్పాదకత పెరుగుతుంది, ప్రొడక్షన్ లెవెల్ పెరుగుతుంది, అది మరింత లాభాన్ని తెచ్చిపెడుతుంది అనేటువంటి పెట్టుబడిదారులు కూడా కొంతమంది ఉంటారు. మనం ఇవాళ ఇంట్రెస్టింగ్ స్టోరీలో ఈ టాపిక్ గురించి చూద్దాం. ఈ లోపు మీకు చిన్న రిక్వెస్ట్, ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే చాలా కార్మిక చట్టాలు వచ్చేసినాయి, కానీ నూట యాభై ఏళ్ల క్రితం కార్మికులకు అంతగా రక్షణ లేదు చట్టపరంగా. ఎవరు పడితే వారు ఫ్యాక్టరీ యజమానులు చాలా ఎక్కువసేపు పని చేయించుకునేవాళ్ళు. పది గంటలు, పన్నెండు గంటలు, పదిహేను గంటలు కూడా చేయించుకునేవారు. దీనికి వ్యతిరేకంగా పద్దెనిమిది వందల ఎనభై ఆరులో అమెరికా అంతటా కూడా చాలా పెద్ద స్థాయిలో నిరసన ప్రదర్శన సాగింది. చాలా పెద్ద స్థాయిలో స్ట్రైక్ జరిగింది. ఆ ఏడాది ఏప్రిల్ మే నెలలో ఇవి చాలా ఉధృతంగా సాగింది. పోలీసులు ఫైరింగ్ చేశారు, కార్మికులు కూడా తిరగబడ్డారు పోలీసుల మీద. మొత్తానికి అదొక కొలిక్కి వచ్చింది. అదే మనం మేడేగా ప్రతి ఏడాది మే ఒకటో తారీఖున కార్మికుల దీక్షా దినం అంటుంటాం మనం. కొంతవరకు సెటరైట్ అయ్యింది. ఎనిమిది గంటలు పని దినాన్ని కోరారు, అది కుదరలేదు. కానీ తొమ్మిది గంటల పని దినం అమల్లోకి వచ్చింది. అన్ని ఫ్యాక్టరీలో కూడా దాదాపు అందరూ ఆమోదించారు. ఇది ఒక పార్శ్వం, దీనికి వేరే పార్శ్వం కూడా ఒకటి ఉంటుంది. అదేమిటంటే కొంతమంది తెలివైన పెట్టుబడిదారులు ఉంటారు, వాళ్ళు కొన్ని నియమాల్ని పాటిస్తారు. అదేంటంటే కార్మికుల్ని ఆనందంగా ఉంచితే ఉత్పత్తి మరింత పెరుగుతుంది, ఉత్పత్తి మరింత పెరిగితే మార్కెట్ మరింత పెరుగుతుంది, మార్కెట్ మరింత పెరిగితే లాభాలు ఎక్కువగా వస్తాయి. ఈ లాజిక్ కూడా కొంతమంది చేస్తారు. వ్యాపారంలో ఉత్పత్తి మొదటిది, కానీ ఉత్పత్తి జరిగినంత మాత్రాన సరిపోదు, ఉత్పత్తిని అమ్మాలి. అమ్మితేనే పెట్టుబడిదారుడికి తన ఒరిజినల్ పెట్టుబడి వస్తుంది, ఆ తర్వాత లాభాలు వస్తాయి. ఇదంతా సక్రమంగా జరగాలంటే కార్మికులు హ్యాపీగా ఉండాలి.
పంతొమ్మిది వందల పద్నాలుగులో మొదటి ప్రపంచ యుద్ధం ఆరంభమైంది. దాదాపు నాలుగేళ్లు సాగింది అది. పంతొమ్మిది వందల పద్దెనిమిది వరకు సాగింది. ఆ సమయంలో సరుకులకు ప్రపంచవ్యాప్తంగా పెద్ద డిమాండ్ వచ్చేసి దీన్ని పెద్ద అవకాశంగా తీసుకోవాలి, నా సరికే ప్రపంచంలో అమ్మేయాలి, నేను తయారు చేసింది మొత్తంగా అమ్ముడైపోవాలి ఆన్ the spot అనేటువంటి idea Ford Motor Company chairman, వ్యవస్థాపకుడు హెన్రీ ఫోర్డ్కి వచ్చింది. ఆయన ముందు ఏం చేశాడంటే, మార్కెట్ ఎలాగో సిద్ధంగా ఉంది, ప్రపంచం జరుగుతున్నది, ఏ వస్తువు తయారు కావడం లేదు చాలా దేశాల్లో, ముఖ్యంగా యూరోప్లో అదంతా ఖాళీ, మనమే వెళ్ళి సరుకు అమ్మ అమ్మేసుకోవచ్చు. కానీ సరుకు తయారు కావాలిగా, సరుకు వేగంగా తయారు కావాలి, ఎక్కువగా తయారు కావాలి, ఉత్పత్తి కావాలంటే ఏం చేయాలి అంటే ఆయన తన వర్కర్లందరిని పిలిపించి, అబ్బాయి మీరు రేపటి నుండి ఎనిమిది గంటలే పనిచేయండి, అంత మాత్రమే కాదు, ప్రస్తుతం మీకు ఆదివారం మాత్రమే సెలవు ఇస్తున్నాం, శనివారం కూడా సెలవు ఇస్తాను నేను, వారానికి ఐదు రోజులే పనిచేయండి, ఇంకో మాటలో చెప్పాలంటే నలభై గంటలు పనిచేయండి చాలు అన్నాడు. ఆ తర్వాత కాలంలో అమెరికా ప్రభుత్వం దాన్ని చట్టం చేసింది. ఫార్టీ అవర్స్ ఏ వీక్ అనేది ఒక చట్టం చేశారు తర్వాత. కానీ మొదలుపెట్టిన వాడు ఫోర్డ్. తన కార్మికులకు ఆయన అవకాశం ఇచ్చాడు, పది గంటలు తగ్గించాడు, పది దినాలు కూడా తగ్గించాడు. అంత మాత్రమే కాదు, ఆ రోజుల్లో రెండున్నర డాలర్లు దాదాపుగా ఇచ్చేవారు, అంత కూడా ఇచ్చేవారు కాదు, రెండున్నర డాలర్లకు తక్కువగా టూ పాయింట్ త్రీ డాలర్స్ అలా లెక్క ఇచ్చేవారు. దాన్ని ఆయన ఒక్కసారిగా ఐదు డాలర్లకు పెంచాడు. రోజుకి ఐదు డాలర్లు ఇస్తాను, మీరు బాగా పనిచేయండి. అది చాలా పెద్ద క్లిక్ అయింది ఫోర్డ్ ఫార్ములా. చాలా అద్భుతంగా ఉత్పత్తి జరిగింది. ప్రపంచ యుద్ధం ముగిసే నాటికి ప్రపంచ కుబేరుల్లో Henry Ford ఒకటిగా మారిపోయాడు. అంత అడ్వాంటేజ్ ఆయన తీసుకున్నాడు, కార్మికుల సంక్షేమం చూపెట్టి. అప్పటి నుండి ఈ ఫార్ములా వచ్చింది, Welfare Capitalism అనే మాట. దాన్ని దాన్ని మొదలుపెట్టింది ఆయనే, Welfare Capitalism. శ్రామికుల సంక్షేమం చూసుకుంటే లాభాలు మరింత ఎక్కువ వస్తాయని ఒక కొత్త సిద్ధాంతం చెప్పాడు. ఇప్పుడు చాలా IT కంపెనీలు కూడా దాన్ని ఫాలో అవుతాయి, జీతాలు చాలా ఎక్కువ ఇస్తాయి. మామూలు ఇతర ఉద్యోగులకి జీతాలతో పోలిస్తే వాళ్ళు జీతాలు చాలా ఎక్కువ ఇస్తారు, వర్కింగ్ అవర్ తగ్గిస్తారు. అంత మాత్రమే కాకుండా లీవ్ ట్రావెలింగ్ అలవెన్స్ని ఇచ్చి, నువ్వు మీ ఆవిడ మీ పిల్లలు కలిసి ఓ వారం రోజులు తిరిగి రండి, డబ్బులు మేమే ఇస్తాం, పర్యటనలు చేయండి, టూరిజం చేయండి అని మాట్లాడుతూ ఇస్తుంటారు ఫెసిలిటీ. అలా అలా ఫెసిలిటీ ఇస్తే వచ్చాక చాలా బాగా పనిచేస్తారు ఉత్సాహంగా అనేది ఒక ఐడియా. వెల్ఫేర్ క్యాపిటలిజంలో ఉన్నటువంటి ఒక గొప్ప విషయం ఏమిటంటే బోత్ సైడ్స్ హ్యాపీ.
ఇటు కార్మికులు హ్యాపీ, ఇటు పెట్టుబడిదారులు హ్యాపీ. కార్మికులకు సౌకర్యాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి జీతాలు బాగా వస్తున్నాయి, సౌకర్యాలు కూడా ఉన్నాయి, సెలవు దినాలు కూడా పెరుగుతున్నాయి. సో కార్మికుడు హ్యాపీ. హ్యాపీగా ఉన్న కార్మికుడు ఉత్సాహంగా పనిచేస్తాడు. ఉత్సాహంగా పనిచేసినప్పుడు ప్రొడక్షన్ పెరుగుతుంది, అది పెట్టుబడిదారుడికి లాభం. అలా కాకుండా కార్మికులు హింసిస్తే ప్రొడక్షన్ పెరుగుతుంది అనేటువంటి మూర్ఖపు పెట్టుబడిదారులు కూడా కొంతమంది ఉంటారు. వాళ్ళే బహుశా ఎక్కువ మంది ఉంటారు. వాళ్ళకి ప్రొడక్షన్ పెరగదు, పెద్ద లాభాలు రావు. కార్మికుడు హ్యాపీగా ఉంటే ఆ ఉత్సాహంలో ఎక్కువ ప్రొడక్షన్ వస్తుంది, ప్రొడక్షన్ ఎక్కువ వస్తాయి, లాభాలు ఎక్కువ వస్తాయి. ఇది ఒక తెలివైనటువంటి పని. Welfare Capitalism అనేది క్యాపిటలిస్టులలో ఒక తెలివైన వాళ్ళు చేసే పని. మనకు కూడా చాలా చోట్ల అలాంటి వాళ్ళు ఇప్పుడు కూడా కనిపిస్తూ ఉంటారు. IT కంపెనీలు దాదాపు ఆ ఫార్ములా మీదనే వచ్చినాయి. ఒక డిగ్రీ చదివినటువంటి వాడికి మామూలుగా అయితే పదివేలు పన్నెండు వేలు జీతాలు ఉన్న రోజుల్లో యాభై వేలు అరవై వేలు రూపాయలు ఇవ్వడం మొదలుపెట్టారు. ఐదు రోజులు మాత్రమే పనిచేయండి వారానికి అని చెప్పారు. మీ ఇంటి నుండి తీసుకెళ్ళి ఇంటి డ్రాప్ చేస్తాం, క్యాబ్ అరేంజ్ చేస్తామన్నారు, ఫెసిలిటీస్ ఇస్తామని చెప్పారు. ఇవన్నీ చేయటం వల్ల దాని మీద ఒక క్రేజ్ వచ్చింది ఆ ఆ విభాగానికి. IT job వస్తే చాలు అనుకునేటువంటి పద్ధతి ఒక సమాజంలో వచ్చింది. ఈ తెలివైన క్యాపిటలిస్ట్ చేసే పని. మూర్ఖులు ఎప్పుడూ ప్రపంచంలో ఎక్కువ మంది ఉంటారు, క్యాపిటలిస్టులు కూడా ఎక్కువ మంది మూర్ఖులు ఉంటారు. వాళ్ళు కార్మికులు హింసిస్తూ ఉంటారు. కార్మికుల్ని సంక్షేమాన్ని పట్టించుకున్నటువంటి వాళ్ళు ఎక్కువ లాభాలు సంపాదిస్తారు.